All the litigant public are requested to utilize the National Lok Adalat to settle their civil disputes and also compoundable criminal cases. Settlement of a case in Lok Adalat saves money and time. మన తెలంగాణ రాష్ట్రంలోని అన్ని న్యాయస్థానాల్లో తేదీ సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున జాతీయ లోక్ అదాలత్ నిర్వహించబడును. కావున కక్షిదారులందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకుని మీ యొక్క కేసులను పరిష్కరించుకోగలరు. లోక్ అదాలత్లో కేసు పరిష్కారం ద్వారా మీ యొక్క సమయం మరియు డబ్బులు ఆదా చేసుకోగలరు.
कौमी लोक अदालत अट्ठाईस सितंबर दो हज़ार चौबीस को हमारी रियासत तेलंगाना की तमाम अदालतों में मुनक़्क़िद की जाएगी। लिहाजा तमाम फ़रीक़ैन इस मौका को इस्तेमाल करके आपके मुकदमात का तस्फिया कर सकते हैं। लोक अदालत में केस को निपटाने से आप अपना वक्त और पैसा बचा सकते।
మనిషి మనిషి కలువండి, మనసు విప్పి మీరు మాట్లాడుకోండి. మనిషి మనిషి కలువండి, మనసు విప్పి మీరు మాట్లాడుకోండి. చిన్ని చిన్ని తగాదలను చిటికెలోనే తీర్చేయండి. లోక్ అదాలత్ అందుకేనండి, లోకమంతా మీరు తెలుపగరండి. మనిషి మనిషి కలువండి, మనసు విప్పి మీరు మాట్లాడుకోండి. ఒకే వాడల బ్రతికేవారు, ఒకే ఊరిలో తిరిగేవారు, వర్గాలంటూ విడిపోయి తగవులేమో తీరకపాయే. రోజు రోజు తగవులెక్కువై రాజీ కాని నేరాలు చేతురు. మనిషి మనిషి కలవండి, మనసు విప్పి మీరు మాట్లాడుకోండి. కూలీ నాలి అంతా విడిచి సర్దిగట్టుకొని కోర్టుకు వచ్చి ఏళ్ల తరబడి తిరిగే కంటే కోపతాపాలు సరిచేసుకోండి. మన ముందుకు వచ్చేయనండి లోక్ అదాలత్ సత్వరమండి. మనిషి మనిషి కలువండి, మనసు విప్పి మీరు మాట్లాడుకోండి. అప్పు తగాదా, భూమి తగాదా, ఇల్లు బావి దారి తగాదా, ఇరువురము సర్దుకుందాము, రాజీ మనము చేసుకుందాము. తక్షణ సాయం పొందుదామండి, లోక్ అదాలత్.
మనతోనే ఉంది, మనిషి మనిషి కలవండి, మనసు విప్పి మీరు మాట్లాడుకోండి. చిన్ని అప్పని చింతలు మాని, బ్యాంకు అప్పని బాధ్యత వీడి, కళ్ళు మూసుకొని కాలం గడిపితే కుప్ప తెప్పలుగా మిత్తేమో మెరుగు. ఇల్లు వాకిలి హర్రాజు పెరిగి వీధుల పాలు అయిపోతామన్నా. మనిషి మనిషి కలవండి, మనసు విప్పి మీరు మాట్లాడుకోండి. కాలయాపనే చేయకుమన్నా, నెత్తి భారము పెరుగునోయన్న, రాజీ చేసుకోను రండి ముందుకు, తక్షణ సాయం పొందేటందుకు. లోక్ అదాలత్ మన ముందుకొచ్చింది, కోర్టు తీర్పుగా పరిగణించమంది. మనిషి మనిషి కలువండి, మనసు విప్పి మీరు మాట్లాడుకోండి. చిన్ని చిన్ని తగాదలను చిటికలోనే మీరు తీర్చేసుకోండి. లోక్ అదాలత్ అందుకేనండి, లోకమంతా మీరు తెలుపగరండి. లోక్ అదాలత్ అందుకేనండి, లోకమంతా మీరు తెలుపగరండి. లోకమంతా మీరు తెలుపగరండి. లోకమంతా మీరు తెలుపగరండి.
All the litigant public are requested to utilize the National Lok Adalat to settle their civil disputes and also compoundable criminal cases. Settlement of a case in Lok Adalat saves money and time. మన తెలంగాణ రాష్ట్రంలోని అన్ని న్యాయస్థానాల్లో తేదీ సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున జాతీయ లోక్ అదాలత్ నిర్వహించబడును.